మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer professor doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడతాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
సో సింహరాశి వారికి ఈ కార్తీక మాసం నవంబర్ నెల ఎటువంటి అదృష్టాన్ని తీసుకురాబోతుంది? ఓవరాల్గా ఎలాంటి ఫలితాలు ఈ నెల వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయొచ్చు గురుగారు?
సింహరాశి వారికి ఈ నవంబర్ నెలలో ఆదాయాలు చాలా చక్కగా పెరుగుతాయి. వీళ్ళ వల్ల మిగతా వాళ్ళకు కూడా చాలా ఆదాయాలు పెరుగుతాయి. వీళ్ళతో స్నేహం చేసేటటువంటి వాళ్ళకు కూడా అప్పులు ఇప్పిస్తారు. ఈ రహస్యం మనం అందరికీ చెప్పేస్తున్నాం, అందరూ సింహరాశి వాళ్ళతో దోస్తానం చేస్తారేమో. అయితే వీళ్ళు సూరిటీలు సంతకాలు పెట్టకూడదు. భార్యాభర్తల మధ్య విపరీతమైనటువంటి వితండ వాదం చేసుకుంటారు ఫర్ నో రీజన్. ఏదో రకంగా మన స్థాపం పిల్లలకి ఎలా ఉంటుందంటే అర్ధ లాభము అంటారు చూడు. పిల్లలకేమో ఇంట్లో ఉండి సీట్ పంపించుకోవాలనుకో కాలేజీకి, ఇంట్లో నుంచి అంటే వాడి పిల్లలు పాపం 7 గంటల దాకా లేవరు కాబట్టి ఎలాగో తల్లిదండ్రులు ఇద్దరు కుస్తీ పట్టి లేపుతారు, చదివిస్తారు, పంపిస్తారు స్కూల్కి. వీడికేమో మంచి స్కూల్ వచ్చింది సీట్ అని వేరే స్టేట్లో వేస్తారు. పాపం కొద్దిగా వీడికి అనారోగ్యం, దాంతో నిద్ర ఎక్కువ పడుతుంది. తల్లిదండ్రులు లేరు కదా, ఇంకప్పుడు లేపితే వాళ్ళు ఇంకా లేవకుండా రోజు స్కూల్కి వెళ్ళడు. అప్పుడు టీచర్స్కి వీళ్ళు రోజు మెడికల్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసుకోవడమే సరిపోద్ది. ఇక్కడ ఇండియాలో అంటే ఒప్పుకోరు, ఫారిన్ కంట్రీస్లో ఏదో కొంతకాలం ఒప్పుకుంటారు. ఇలా ఉంటుంది పరిస్థితి. అంటే ఏంటి, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి కంటే మంచి స్కూల్లో సీట్ వచ్చింది, కానీ మంచిగానే జాతకం నడుస్తుంది, కానీ ఈ అబ్బాయి స్కూల్కి డైలీ వెళ్ళట్లా. కారణం పాపం వాడు కూడా ఎగ్గొట్టాలని కాదు, ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల. కాబట్టి ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. మొత్తం బెల్లం చుట్టూ చీమల్లాగా ఫ్రెండ్స్, తర్వాత వీళ్ళందరూ కూడా బంధువులు వస్తారు, వాళ్ళకి చక్కగా గౌరవిస్తారు, వీళ్ళు పార్టీలు పెడతారు. ముఖ్యంగా వీళ్ళు సింహరాశి వాళ్ళ జనరాసిటీ ఎక్కువ కాబట్టి దాన ధర్మ గుణాలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. కాకపోతే ఈ నవంబర్ నెలలో మొగుడు పెళ్ళాలు జుట్టు జుట్టు పట్టుకుని కొట్టుకునే అంత స్థాయిలో ఫైటింగ్స్ ఉంటాయి ఫర్ నో రీజన్. అదే చెప్తున్నాను, ఈ గోసుకు వెళ్ళడమో లేకపోతే మరొక కారణమో. కాబట్టి ఈ రాశి వారి కొంతమందికి ఫారెన్లో వైండప్ చేసుకొని వాళ్ళు అంటే అగ్రదేశాలను వదిలేసాయి, అమెరికా, యూకే అలాంటివి వదిలేసాయి, ఇతర గల్ఫ్ కంట్రీస్ అండ్ కొన్ని కంట్రీస్ ఉన్నాయి. అక్కడి నుంచి వాళ్ళు వైండప్ చేసుకుని ఉద్యోగాల ప్రాజెక్ట్ అయిపోయింది నేను ఇండియాకి రావడానికి అవకాశాలు ఉన్నాయి.
సో వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి అంటారు గురుగారు?
సింహరాశి వాళ్ళకి వివాహ ప్రయత్నాలు అవుతాయి.
మనకి గురుడు చాలా వ్యయస్థితిలోకి వచ్చాడు. ఇప్పుడు అయినా సరే ఫుల్ బలంగా మనకి కర్కాటక రాశిలో ఉన్నాడు. కాబట్టి తెలిసిన వాళ్ళ ద్వారా వివాహాలు అనేటటువంటివి వస్తాయి. ఏ విధంగా వస్తాయో కూడా చెప్తాను. అంటే సింహరాశిలో ఉన్న పరిస్థితులు ఇప్పుడు భార్యాభర్తలు సప్తమ స్థానంలో రాహు ఉన్నాడు. ఉంటే ఏమవుతుందంటే ఈ భార్యాభర్తలు ఇద్దరు కూడా పిల్లలు కూడా కలిగారు, కొట్టుకు చేస్తున్నారు ఇద్దరు. నేను పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతాను ఇండియాకి అంటది, వీడు ఫారెన్లో ఉంటాడు. వెళ్ళిపోద్ది, వెళ్ళిపోవడం వెళ్ళిపోద్ది. ఎలా వెళ్తుందో తెలుసా? పిల్లల్ని ఇద్దరిని వదిలేసి వెళ్ళిపోద్ది. ఎందుకు? తన టికెట్ తాను వేసుకొని ఈ వీడు ఎలాగో భర్త తీసుకొస్తాడు ఇద్దరు పిల్లల్ని, అప్పుడు నాకు హ్యాండ్ ఓవర్ చేయని చెప్పేసి వెళ్ళిపోద్ది. అంటే అంత క్యాలిక్యులేటెడ్గా ఉంటుంది ఇప్పుడు సింహరాశి వాళ్ళకి. సో వివాహాలు కూడా అవుతాయి, కానీ మరీ చీప్గా కట్నాలు గిట్నాలు, చిన్న నాకు ఇది పెట్టాలా ఉంగరం పెట్టాలా ఇలాగ అన్నీ డైరెక్ట్గా మాట్లాడుకునే విధంగా అవుతాయి. అంతేకాదు సింహరాశి వాళ్ళ పిల్లలకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంకా ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నప్పుడే మ్యాచ్ల మీద మ్యాచ్లు వస్తాయి అన్నమాట. సో ఒక విధంగా ఈ యొక్క సింహరాశి వాళ్ళకి ఇది శుభ పరిణామం అని చెప్పాలి. జనరల్గా ఈ యొక్క మన యొక్క హోరోస్కోప్, పర్సనల్ హోరోస్కోప్ను చూసుకోవాలి. చాలామంది నువ్వు అబ్జర్వ్ చేయి నాయన, ఏమంటారంటే, ఏమండి గురుగారు మాకు జాతకాలు మారట్లేదండి, ఆర్థిక ఇబ్బందులండి, ఏమండి యూట్యూబ్లో చెప్పిన వాళ్ళు అందరు రెమెడీస్ ఏ పంతులు గారు చెప్పిన అన్నీ చేసేసారంటే రావట్లేదంటే చెప్పిన వాళ్ళు తప్పు కాదు, పాటించే వాళ్ళ తప్పు.
సరిగ్గా చేయట్లేదు అంటారా? ఆచరించే పద్ధతిలో తేడా ఉందంటారా?
ఎస్, వాళ్ళు చెప్తున్నారు వాళ్ళ రొటీన్ ప్రకారం. స్కూల్లో పాఠాలు మాస్టర్లు చెప్తారు, చెప్పినప్పుడు చదవాలి కదా. వీళ్ళు చదవకుండా ఉంటే ఎలా వస్తాయి అంటే ఇప్పుడు 108 ప్రదక్షిణాల తరపున 41 రోజు చేయమని పంతులు గారు చెప్తున్నారు. మరి చేస్తే వస్తాయి కదా. 41 రోజులు కరెక్ట్గా ఎప్పుడైపోద్దా అని లెక్కెట్టుకుని, ఎందుకంటే మటన్ చికెన్ మానేయాలి కాబట్టి 41 డేస్ చేసేసిన తర్వాత వెంటనే 42వ రోజున శివుడు వచ్చి వరం ఇవ్వలేదని చెప్పేసి పంతులు గారి మీద తోసేస్తారు, గురువుల మీద. ఇలా కాకుండా ఎవరైతే సిన్సియర్గా చేస్తున్నారో అటువంటి వాళ్ళు కోఆర్డినేషన్ ఇది. ఇప్పుడు యూట్యూబ్లో చెప్పేటటువంటి గురువుల్ని తిట్టకూడదు వీళ్ళు, వాళ్ళు కామెంట్స్ పెట్టేవాళ్ళు కూడా, వాళ్ళు కూడా చాలా, ఎందుకంటే ఈ పిచ్చి పిచ్చిగా పెట్టకూడదు. నీకు ఉపయోగపడకపోవచ్చు, నీకు జరగకపోవచ్చు. ఎలా జరుగుతాయి చెప్పు? పర్సనల్ చార్ట్ చూడకుండా రాశిఫలాల ప్రకారం ఎలా జరుగుతాయి? రాశిఫలాల ప్రకారం 99% ఎస్టిమేట్ చేసి చెప్పచ్చు. బట్ ఇక్కడ గురువులను తిడుతుంటే ఏమవుతుంది? గురుశాపం పెరిగిపోద్ది వాళ్ళందరికీ. సో ఇలా అన్నీ లింక్ అయి ఉంటాయి. ఇది కోఆర్డినేషన్ అనమాట ఇది. కాబట్టి ఈ యొక్క సింహరాశి వాళ్ళకి పొలిటికల్ లీడర్స్కి మంచి పోస్టులు వస్తాయి. అండ్ పోలీస్ ఆఫీసర్లకి, తర్వాత ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లకి, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి. మన ఒక పోలీస్ ఆఫీసర్కి చక్కగా మంచి కమిషనర్ స్థాయిలోనే చక్కగా మన సార్ సజ్జనార్ సార్కి ప్రమోషన్ రావడం జరిగింది ఆర్టీసీ అప్పుడు వెళ్ళి. మరి అలా లక్ ఉన్నప్పుడు ఆయన చేసుకున్న అదృష్టాన్ని బట్టి ఆయన కాళ్ళ దగ్గరికి వస్తుంది. ఎవరికైనా అంతే, బాధపడాల్సిన అవసరం లేదు. మంచి కర్మలు చేయాలి, కర్మ తిరిగి మనకు వస్తుంది అనమాట. ఇక వివాహాలు అయిపోతాయి.
స్థిరాస్తులు కొనుక్కోవచ్చు అంటారు ఈ టైంలో?
ఇంకా స్థిరాస్తులు ఏం కొంటారు, అంతా బంగారం కొనేసి ఒక్కొక్కడి ఇంట్లో 50 కేజీలు పెట్టుకుంటుంటే బంగారం ధర పెరిగిపోతుందని చెప్పి అందరూ బంగారాలు కొనేసుకుంటున్నారు నాయన. స్థిరాస్తులు కొనుక్కుంటారు, ఇళ్ళు ఉన్నాయి ఒక్కొక్కళ్ళకి. ఈ రోజున యావరేజ్గా భారత్ తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ ఒక్క పేదోళ్ళు లేడు నాయన. ఒక్కొక్కరికి మినిమం 4 ఇళ్ళు ఉన్నాయి. తర్వాత బోల్డ్ అంత బంగారం ఉంది, వాడు కొనుక్కోవచ్చు, వీళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుకోవచ్చు. షేర్స్ స్టాక్స్ కొంటున్నారు, మనం వద్దని చెప్పినా వాళ్ళు వెళ్తారు షేర్స్ స్టాక్స్. ఈ రకంగా అన్ని రకాలుగా కూడా వీళ్ళు అప్పులు తీర్చేసుకోవడం ఇవన్నీ కూడా ఉంటాయమ్మా.
ఓకే, ఇక విశేషంగా కార్తీక మాసం కాబట్టి వీళ్ళకి ఏదన్నా పరిహారం తెలియజేయండి గురుగారు.
కార్తీక మాసంలో స్టూడెంట్స్ అలాగే అప్పుల బాధలు ఉన్నటువంటి వాళ్ళు దక్షిణామూర్తిని ఆరాధించాలి. శివుడే దక్షిణామూర్తి. శివుడిని దక్షిణం దిక్కుగా చూస్తున్నటువంటి శివుడు ఎక్కడైతే ఉన్నారో క్యాలెండర్ పెట్టుకోవాలి. ఇంట్లో ఏం చేయాలో వీళ్ళు శివుడిని దక్షిణం చూసేటట్లుగా ఉత్తరం గోడక అంటించుకోవాలి, క్యాలెండర్ని తగిలించుకోవాలి. ఆ శివుడికి మనము దక్షిణామూర్తిలా అయిపోతాడనమాట. అదే శివుడు మిగతా దిశల్లో ఉంటే శివుడు అంటాం. కాబట్టి అటువంటి పరమేశ్వరుడికి ఓం నమః శివాయ అంటూ మళ్ళీ మనము నీళ్లతో అభిషేకం చేసుకోవాలి. పాలు కూడా అడగడు శివుడు, నీళ్ళే. తర్వాత మారేడాకు ఉంటే మారేడాకు దాని మీద పెడతాము, పుష్పాలు పెడతాము. ఓం నమః శివాయ అనే దాని ఆల్టర్నేటివ్ మంత్రం షేం శివాయ నమః స్వాహ అనేటటువంటి మంత్రం కూడా ఉంది. షేం శివాయ నమః స్వాహ. సో ఈ మంత్రాన్ని కానీ వాళ్ళు ఉచ్చరించి వాళ్ళు చందనముతో, తర్వాత రకరకాల పూజా ద్రవ్యాలతో, ఆ సీజన్లో దొరికేటటువంటి పుష్పాలతో, మల్లికార్జున పుష్పాలతో ఇవన్నీ కూడా మనం శ్రీశైల భ్రమరాంబికా మల్లికార్జున స్వామి వారికి కానీ దుర్గామల్లేశ్వర స్వామి వారికి మనం చేస్తున్నాము అనే ధ్యానంతో చేయాలి. తర్వాత పంచామృతాలతో అభిషేకం, గుమ్మడికాయ హారతి, తర్వాత బూడిద గుమ్మడికాయ అఖండ దీపం, దాంట్లో ఇలాగ అడ్డంగా కోసేసి అఖండ దీపం పెట్టి పరమేశ్వరుడి కార్తీక మాసంలో మనం చేసినట్లయితే వీళ్ళ మీద ఉన్నటువంటి నర దృష్టి, నర ఘోష కూడా పోతుందన్నమాట. అంటే ఇప్పుడు అసలే యూట్యూబ్లో డివోషనల్ వీడియోస్ అన్నింటికి నరదృష్టి పట్టేసింది, అందరూ ఎంటర్టైన్మెంట్లను చూసేస్తున్నారు. కాబట్టి ఎంత బాగుంది ఎంత బాగుంది అని అన్నారు, టఫీమని అందరికీ కూడా వ్యూస్ రావట్లేదు. అంటే కేవలము మనకే కాదు, నరదృష్టి వస్తువులకు కూడా పడుతుంది. కాబట్టి ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా బాగుంటుంది. ఇక ఈ సింహరాశి వారికి రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదవాలి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలి. రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణాలు చేస్తూ ఓం రాహవే నమః అంటూ చేసుకున్నా సరిపోతుంది. బ్రహ్మాండంగా కష్టాల నుంచి బయటకు వచ్చేస్తాయి.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.